Hare Krishna. ఈరోజు మనం భగవంతుని యొక్క లీలల యొక్క గొప్పతనం గురించి మనం చర్చించుకుందాం. భగవద్గీతలో భగవంతుడు స్వయంగా చెప్తూ ఉన్నారు, జన్మ కర్మ చమే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మాం వేతి సో అర్జున. నా యొక్క జన్మ, నా యొక్క కర్మలు దివ్యం. దివ్యం అంటే భౌతికానికి అతీతం. అది ఎవరైతే తెలుసుకుంటారో పునర్జన్మన విద్యతి, పునర్జన్మ అన్నటువంటిది ఉండదన్నమాట. మన లీలలు మనం కానీ గుర్తు తెచ్చుకుంటే టెన్షను. చాలామంది చర్చించుకునేటప్పుడు నేను విన్నానన్నమాట, ఏదన్నా ఫ్లాష్ బ్యాక్ ఎవడన్నా గుర్తు చేస్తే అవన్నీ ఎందుకు గుర్తు చేస్తావురా, ఏదో మర్చిపోయి ప్రశాంతంగా ఉంటే అంటూ ఉంటారు. మన జీవితంలో జరిగేటివన్నీ కూడా లీలలు కాదు, గోలలు అన్నమాట. సో అందువల్ల వాటిని మనం స్మరించుకుంటూ ఉపయోగం లేదు. మనం చేయాల్సింది ఏంటి అంటే ఆ యొక్క దివ్యమైనటువంటి భగవంతుని యొక్క లీలల్ని శ్రవణం చేయడానికి ప్రయత్నం చేయాలి. పరీక్షిత్ మహారాజు శుకదేవ్ గోస్వామితో అదే అంటాడు. ఏమంటాడంటే, ఎండాకాలం నదులు ఎండిపోతాయి, అక్కడక్కడ గుంటల్లో నీరు చేరి కుళ్ళిపోతుంది. ఆ కుళ్ళిన నీటిని శుద్ధి చేయాలంటే కృత్రిమమైన పద్ధతులు ఏవీ పనికిరావు. పెద్ద వరద వచ్చినప్పుడు ఆ యొక్క ప్రవాహంలో ఆ కుళ్ళు నీరు కొట్టుకొని పోయి శుద్ధి కావింపబడుతుంది అని చెప్పి చెప్తాడు. చెప్పి అంటే మీ ముఖపద్మముల నుంచి కృష్ణ కథామృతం అన్నటువంటి వరద ప్రవహించి నా కర్ణమున ప్రవేశించి హృదయములోనికి ప్రవహించినప్పుడు అనాదిగా హృదయములో పేరుకున్నటువంటి కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్యం అన్నటువంటి కల్ముషాలు కొట్టుకొని పోవుగాక. దయచేసి కృష్ణ కథామృతం అన్నటువంటి ఆ యొక్క కృష్ణ లీలలను నాకు వివరించండి గురువర్య అని చెప్పి పరీక్షిత్ మహారాజు శుకదేవ్ గోస్వామిని అడుగుతాడనమాట. సో అందువల్ల మనం ఏంటి అంటే ఆ కృష్ణుని యొక్క లీలలు చాలా అద్భుతమైనటువంటివి, అన్ని రసాలతో నిండినటువంటి ఆ యొక్క భగవంతుని యొక్క లీలలను శ్రవణం చేయడానికి మనం ప్రయత్నం చేయాలన్నమాట. సో అందుకని బృందావనంలో భగవంతుని యొక్క లీలలు చాలా చాలా అద్భుతమైనటువంటి లీలలు. యశోదమ్మ గోపికలతో చెప్తుంది ఏమని అంటే, కృష్ణుడు వెన్న అపహరించి వచ్చి అమ్మ కొంగు చాటున దాగి ఆ వెన్నంతా ఆమె కొంగుతోనే శుభ్రంగా తుడుచుకొని అమాయకంగా నిలబడితే ఆ ముఖారవిందము చూసి యశోదమ్మ అంటుందంట, వాడి ముఖం చూస్తే అమాయకంగా ముద్దు పెట్టుకోవాలనేది పోనిచ్చి కొండెములు చెప్తారా, పొండి పొండి. రెడ్ హ్యాండెడ్గా వాడిని పట్టుకుంటే శిక్షిస్తాను కానీ అనవసరంగా వాడి మీద ఈ యొక్క కళ్ళబొల్లి కథలు చెప్పొద్దు అని చెప్పి ఆ గోపికలను తరిమేస్తుందంట. అప్పుడు ఒక గోపిక ఆలోచిస్తుందంట, కృష్ణుణ్ణి ఎట్లబ్బా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలా అని చెప్పి చెప్పి ఆమె ఇంటి తలుపులకి గంటలు కడుతుందంట. కృష్ణుడు ఉపయోగించేటువంటి చెక్క రోలు దానికి గంటలు కడుతుందంట, ఉట్టికి గంటలు కడుతుందంట. ఆ కృష్ణుడు వచ్చి తలుపు తెరిస్తే గంటలు మోగితే పట్టేసుకోవచ్చని, ఆ చెక్క రోలు ఎత్తుకొని తీసుకుని వెళ్ళి ఉట్టి కింద పెడితే గంటలు మోగితే పట్టేసుకోవచ్చని, ఆ ఉట్టి కుండను దించేటప్పుడు గంటలు మోగితే పట్టేసుకోవచ్చని ఆమె గంటలు కడితే కృష్ణుడు వచ్చి నడుముల మీద చేయి పెట్టుకొని ఆ తలుపు ముందు నిలబడుకొని తన యొక్క మురళిని బొడ్డులో చెక్కుకొని ఆ గంటలను చూసి అంటాడంట, హాహా పిచ్చి గోపికల్లారా, ఎవరనుకున్నారు నేను అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుండను, నా అనుజ్ఞ లేకపోతే గడ్డిపోచ కూడా కదలదు, అటువంటిది ఈ గంటలు మ్రోగుతాయనుకుంటున్నారా అని చెప్పి చెప్పి గంటల్లారా మోగద్దు అంటాడంట. అప్పుడు తలుపు తీస్తే గంటలు మోగట్లేదు. ఆ చెక్కరోలు తీసుకుని వెళ్ళి ఆ ఉట్టి కింద పెడితే గంటలు మోగట్లేదు. ఆ ఉట్టి మీద ఉన్నటువంటి వెన్నకుండలు దించుతూ ఉంటే కూడా గంటలు మోగట్లేదు. ఆ వెన్నకుండ తీసుకొని ప్రేమగా ఆ వెన్నను కృష్ణుడు గోపాలురకందరికీ కూడా తినిపిస్తూ ఉన్నాడంట. ఒక్కోసారి యశోదమ్మ అంటుందంట, కోతుల మధ్యలో కూర్చొని కృష్ణుడు వెన్న కోతులకు తినిపిస్తూ ఉంటాడంట. అప్పుడు యశోదమ్మ అంటుందంట, ఏరా కన్నయ్య, పిల్లలకు కోతులంటే భయము, పారిపోతారు, వాటి మధ్య కూర్చొని వెన్న మిగడ తినిపిస్తున్నావు, నీకు భయం లేదంటరా కన్నయ్య అంటే, అప్పుడు కృష్ణుడు అంటాడంట, అమ్మా, రామావతారంలో వచ్చినప్పుడు సీతను వెతకడానికి నేను వెళ్తూ ఉంటే ఈ వానరాలన్నీ నాకు సేవ చేయడానికి వచ్చాయి. అరణ్యాల్లో సంచరించినప్పుడు ఆకులు అలములు తిన్నాయి, ఎడారుల్లో సంచరించినప్పుడు పచ్చి మంచినీళ్ళు కూడా దొరకలేదు, కానీ నా సేవ వదిలిపెట్టలేదు. అందుకని ఈరోజు నా స్వహస్తాలతోటి వెన్న మీగడ వీటికి తినిపిస్తున్నాను అన్నాడంట. అంటే యుగము మారిపోయినా కానీ భగవంతుడికి మనము చేసిన సేవ ఆయన మరవడు. ఈ ప్రపంచంలో ఎవరికైనా తొంభై తొమ్మిది రోజులు సేవ చేయండి, ఒక్కరోజు అనుకూలం లేకుండా చేయలేకపోతే వీడా పనికిమాలినోడనేస్తాడు. అది ఇటువంటి ప్రపంచం. కానీ భగవంతుడి దగ్గర స్వల్ప ధర్మం. అందుకనే ఆయన గీతలో చెప్తాడు, నేహావిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతో మహతో భయాత్. స్వల్ప ధర్మం నువ్వు నాకు చేసుకున్నది అతి భయంకరమైనటువంటి మృత్యువు నుంచి కూడా నిన్ను నేను కాపాడుతాను అంటున్నాడు భగవంతుడు. ఆయనకు చేసుకున్న స్వల్ప ధర్మం కూడా వృధా పోదు, వృధా పోదు. ఇది మనం అర్థం చేసుకోవాలి. ఆ వెన్నంతా కూడా ఆ గోపాలుడికి ప్రేమగా తినిపిస్తూ ఉంటే ఒక గోపాలుడు అనుకున్నాడంట, కృష్ణుడు మనకు తినిపిస్తున్నాడు, స్వామి తినట్లేదే అని ఆ వెన్న కుండ లాక్కొని వెన్న తీసుకొని కృష్ణుడు నోట్లో పెట్టాడంట. పెడితే గంటలన్నీ కూడా గలగలగల గలగల మోగాయంట. అప్పుడు కృష్ణుడు, ఏ గంటల్లారా మోగద్దంటే మోగుతున్నారేంటి అంటే గంటలు సమాధానం ఇచ్చాయంట. మీకు నైవేద్యం జరుగుతుంటే ఎట్లా మ్రోగకుండా ఉంటాము స్వామి అని చెప్పి చెప్పి. సో ఈ రకంగా అప్పుడు గోపికలు పరిగెట్టుకుంటూ వచ్చారు కృష్ణుడిని పట్టుకునేదానికి. కృష్ణుడు ఆ కిటికీలో నుంచి దూకేశాడు, బలరాముడు దూకేశాడు. మధుమంగళ అని ఒక సన్నగా ఉండే కృష్ణుని యొక్క చెలికాడు ఉండేవాడు. ఆడు ఒక నాలుగు అడుగులు వెడల్పు ఉండేవాడు, కానీ కిటికీ రెండు అడుగులే ఉంది. వీడు కూడా అందరు దూకేస్తున్నారని దూకపోతే అటు ఇటు ఇరుక్కుపోయాడు. ఆడిని పట్టుకెళ్ళి ఈ యొక్క గోపికలందరూ కూడా చెట్టు కట్టేశారంట. సో ఈ రకంగా అద్భుతమైనటువంటి చమత్కారమైనటువంటి దివ్యమైనటువంటి నవరసాలు నిండినటువంటి ఆ భగవంతుని యొక్క దివ్య లీలలు ఎవడైతే శ్రవణం చేస్తాడో ఆ హృదయంలో ఉన్నటువంటి కాలుష్యమంతా కూడా మన హృదయంలో ప్రహ్లాదుడు చెప్తాడు హిరణ్యకశిపుడితోటి, ముల్లోకాలు జయించినటువంటి నీ తండ్రిని రా నేను, నన్ను ధిక్కరిస్తావా అంటే, ఓ తండ్రి ముల్లోకాలు జయించానని విర్రవీగుతూ ఉన్నావయ్యా, నీలో ఉన్నటువంటి ఆరు శత్రువులను నువ్వు జయించలేదే అంటాడు. ఎవర్రా నాలో ఉన్నటువంటి ఆరు శత్రువులు అంటే అరిషడ్ వర్గాలు అంటాడు. కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్యం అనేటువంటి అరిషడ్ వర్గాలను నీలో ఉన్న ఆరు శత్రువులను నువ్వు జయించలేదయ్యా అంటాడు. సో అందువల్ల మనలో ఆరు శత్రువులు ఉన్నారు, వారిని మనం జయించాలా అంటే ఆ అర్జునుడు ఏ రకంగా కృష్ణుడు సహాయంతో కురుక్షేత్రాన్ని జయించాడో మనం కూడా ఆ కృష్ణుని యొక్క సహాయాన్ని కోరుకున్నప్పుడే మనలో ఉన్నటువంటి ఆరు శత్రువులు సంహరించేదానికి అవకాశం ఉంటుంది. ఆ యొక్క సహాయాన్ని కోరడానికి ఎవరన్నా సహాయం మనం కోరాలంటే ఏం చేయాలా? వాళ్ళని పిలవాలా. మీరు కూడా పిలవండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని పిలిస్తే ఆయన వస్తాడు. మనలో ఉన్నటువంటి ఆరు శత్రువులను మనం జయించవచ్చు. అప్పుడు ఆ భగవంతుని యొక్క నిత్యలీలల్లో ఈ గోపాలులు ఏ రకంగా ఆ భగవంతుని సేవలో తరించారో మనం కూడా ఆధ్యాత్మిక జగత్తులో ఆయన నిత్యలీలల్లో మనం కూడా భాగస్వాములయ్యేదానికి అవకాశం ఉంది. ప్రతినిత్యం ఈ మహామంత్రాన్ని జపించండి, ఆనందించండి, తరించండి. హరే కృష్ణ.